Hey guys, welcome back to our channel. ఇవాళ నేను నా స్టైల్లో బెండకాయ ఫ్రై చేయబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. బెండకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, యాజ్ యూజువల్ కరివేపాకు. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో మనం ఆయిల్ పోసుకుందాం. సరిపడినంత వేసుకోండి, ఎవరికి తోచినంత వాళ్ళు. ఓకే, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులో మనము మినప్పప్పు, పల్లీలు, నేనైతే కొంచెం మినప్పప్పు పల్లీలు ఎక్కువనే తీసుకున్నాను. ఎందుకంటే బెండకాయ ఫ్రై అంటే పల్లీలు మినపప్పుతో టేస్ట్ వస్తుంది కాబట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి చిట్లనివ్వాలి పల్లీలని మెయిన్గా మనం. అలాగే వీటితో పాటు కొంచెం గార్లిక్ వేసుకుంటున్నాను. వీటితో చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. చూసారా కలర్ ఎలా మారిందో? ఇలా మంచిగా కొంచెం రెడ్గా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మన కరివేపాకు వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడు కొన్ని ఆనియన్స్, ఎక్కువ కాదండి, ఒకటే తీసుకున్నాను నేనైతే. పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు. ఆనియన్స్ ఎక్కువైతే కూడా కర్రీలో కొంచెం ఆనియన్స్ ఆయిల్లో వేగేటప్పుడే కొంచెము సాల్ట్ వేసుకుందాం, కాస్త త్వరగా వేగుతాయి కాబట్టి. కలిపేసి 5 to 10 minutes అయిపోయింది. ఒకసారి కలుపుకుందాం.
అస్సలు జిగురు లేదు. ఇలా బెండకాయ వేసి మూత పెట్టేసి 5 to 10 minutes ఉంచితే మనకు జిగురు అన్నది ఉండదు. వెయ్యంగానే కలిపితే జిగురు జిగురు వస్తుంది మొత్తము. చూసారు కదా, అసలు జిగురే లేదు. చూసారు కదా మన బెండకాయ ఎలా అయ్యిందో, దగ్గరగా కొంచెం కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు పసుపు, పసుపు వేసుకొని కొంచెం కలిపేసి మళ్ళీ అలా వదిలేద్దాము. కారం లాస్ట్కి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా మన బెండకాయ ఎలా అయ్యిందో, దగ్గరగా కొంచెం కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు మనకు కావాల్సినంత కారం వేసుకొని 1 స్పూన్ ఆఫ్ కారం కలిపేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలిపేసుకొని ఇందులోకి మనం లైట్గా ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాం. కొంచెం ధనియా పౌడర్ మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. అయిపోయిందండి మన బెండకాయ ఫ్రై. చాలా ఈజీ. చెప్పడం మర్చిపోయాను, లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుంది మన కర్రీకి. సో లాస్ట్లీ కొంచెం లైట్గా కొబ్బరి పొడి వేసుకొని కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకో.
వీడే అండి మా ఓరియోగాడు. వీడియో షూట్ చేస్తున్న టైం అంతా అరుస్తూనే ఉన్నాడు. మీకు బ్యాక్గ్రౌండ్లో డిస్టర్బెన్స్ అయితే సారీ, ఆ డిస్టర్బెన్స్ మొత్తం వీడి వల్లనే. అసలు వీడియో తీయనీయకుండా అరుస్తున్నాడు. మీకు కానీ నా బెండకాయ ఫ్రై రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.